సభాధ్యక్షులు, సమైక్య సాహితీ అధ్యక్షులు శ్రీతులు మాడిశెట్టి గోపాల్ గారు, ఈనాటి ముఖ్య అతిథి తన ఇంట్లో ఇవాళ పండుగ. వాస్తవానికి తన అబ్బాయి బర్త్డే తన ఇంట్లోకి వెళ్ళి వెళ్ళొద్దు అనేది ఒక పెద్ద కండిషన్. అలాంటి కండిషన్లో కూడా ఆ ప్రేమను జయించినటువంటి ప్రేమ సాహిత్య ప్రేమ అంతటి. అందుకోసమే వారిని కృష్ణరాయలు, భోజరాయలు అని మేము చాలా ముద్దుగా పిలుచుకుంటాం కరీంనగర్లో. వారు కరీంనగర్ నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత కరీంనగర్ కొంత సాహిత్యం కొంత వెలవెలబోతున్నాం మాట వాస్తవం, కానీ ఈ రకంగా సంతోషపడుతున్నాం అక్కడ ఇక్కడ చూసుకుంటూ. అలా మా శ్యామ్ ప్రసాద్ లాల్ గారు. ఇక ఈనాటి పురస్కార గ్రహీత అసలు నాటకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచి నాటకమే తానుగా, తన జీవితమే ఒక నటనగా, నాటకంగా ఇక్కడ మనకు కనబడుతున్నది. అలా నాటకమే తన జీవితంగా మలుచుకున్నటువంటి వ్యక్తి. అసలు వారు బ్రహ్మ అయిపోయి ఈ నాటకాలు రచించారా, వారి రాత వీరు రాసుకున్నారా అర్థం కానటువంటి పరిస్థితిలో సార్ ఆకేల వారు మీకు ఒకటే ఒక విషయం చెప్తున్నాం, ఇంతమంది అక్షర ప్రేమికులు ఉన్నారు, సాహిత్య ప్రేమికులు ఉన్నారు, ఈ అక్షరాలు మిమ్మల్ని తప్పకుండా నిలబెడతాయి, మీరు మీరు రేపు నిలబడి మళ్ళీ మాట్లాడగలుగుతారు. ఆ శక్తి ఆ సరస్వతి అమ్మ మీకు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇవాళ ఈ పురస్కార ప్రదాత డాక్టర్ గండ్ర లక్ష్మణరావు గారు వారి నాన్నగారి పేరు మీదుగా ఇస్తున్నటువంటి గండ్ర హనుమంతరావు గారి స్మారక సాహిత్య పురస్కారం ఒక ఉదాత్తమైనటువంటి వ్యక్తికి ఉదాత్తమైనటువంటి పురస్కారంగా నిలిచే విధంగా ఇస్తున్నటువంటి లక్ష్మణరావు గారికి. కరీంనగర్లో అంతా నాన్నల పిచ్చోళ్ళు ఉన్నారండి. మా వాళ్ళ కొద్దిమందికి మా వరంగల్ పెద్దలకు చెప్తున్నాను, కరీంనగర్లో అంతా నాన్నల పిచ్చోళ్ళు ఉన్నారు. అందరూ అమ్మ మీద ప్రేమ, అమ్మ మీద కవిత్వం, అమ్మ మీద కవిత్వం రాస్తే కరీంనగర్లో నాన్నకు పిచ్చి, నాన్న నాన్న అంటేనే పిచ్చి, నాన్నల పిచ్చోళ్ళు అంటాను వీళ్ళందరినీ. మా గండ్ర లక్ష్మణరావు గారిని, మా శ్యామ్ సార్ని, మా మాడిశెట్టిని, మా అనంతాచార్య గారిని, వీళ్ళందరినీ నాన్నల పిచ్చోళ్ళు అంటారు.
మూడు పదిహేను నైన్ అందరికి మనిషికి ప్లేట్,
వాళ్ళ నాన్నల పేరు మీదనే ఆ పురస్కారాలు పురస్కారాలు ఇస్తున్నటువంటి సందర్భం కరీంనగర్లో మా వేణుశ్రీ గారి ఇట్లా ఇలా నాన్నల పిచ్చికి కేంద్రంగా నిలిచిన మా కరీంనగర్ అందరికీ కూడా అలాగే ఇంతటి మంచి అవకాశాన్ని సమైక్య సాహితికి గండ్ర హనుమంతరావు గారి స్మారక పురస్కారం ఇవ్వడానికి అవకాశం కల్పించినటువంటి బిఎం రెడ్డి గారికి నిజంగా ఇప్పుడే వారు చెప్పారు మా కాంతారావు గారు, లక్ష్మీకాంతారావు గారు, బిఎం రెడ్డి గారు ఆకెళ్ళ వారు ఇద్దరు కృష్ణార్జునులుగా, బాపు రమణలుగా నిజంగా మీరు రేపటి సాహిత్య చరిత్రలో, నాటక రంగ చరిత్రలో మీరిద్దరు కూడా ఆకెళ్ళ వారు బిఎం రెడ్డి గారు అనే ఒక జంట అద్భుతమైనటువంటి నాటక రంగాన్ని ఒక స్థానం నిలబెట్టింది అని చెప్పుకునేటువంటి ఒక స్థాయిని కల్పించిన మీకు
మనిషికి ఒక ప్లేట్ ఇవ్వమన్నా. తొమ్మిది పదిహేను వేరే ఏం చేయకు.
మా కెఎస్ అనంతాచార్య గారికి. ఇవాళ క్రిటిక్, సినిమా క్రిటిక్, నాటకానికి సంబంధించిన క్రిటిక్ అంటే కేవలం కరీంనగర్ కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండిట్లలో క్రిటిక్ ఎవరు అంటే మా ఆనంద్ గారి వైపు చూపించేటువంటి ఒక స్థాయిని తీసుకొచ్చి కేంద్ర సాహిత్య అవార్డును పొందినటువంటి వారు మా ఆనంద్ గారు. అలాగే వారి కుటుంబ సభ్యులు, ఆకెళ్ళ వారి కుటుంబ సభ్యులు, వారి శ్రీమతి గారు. నిజంగా అంటే మనం అందరం ఏం చెప్తున్నా కానీ నేను చాలాసేపటి నుండి గమనిస్తున్న వారిని, వారి తల వాలిపోనీయొద్దు, వారి తల నిలబెట్టాలి, ఇక్కడ వారిని నిలబెట్టాలి, వారి తల నిలబెట్టాలి అని ఆ ప్రేమ వారి గుండెల నిండా నింపుకొని ఇది ఇది కదా ఇవాళ మన భారతీయ సంస్కృతిలో ఈ ధర్మం గొప్పది అని రాసిన ఆకెళ్ళ వారు ఆ ధర్మాన్ని నిరూపిస్తున్నటువంటి లక్ష్మి గారు ఇది కదా మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది అని చెప్పేసి నాకు అనిపిస్తున్నది. నిజంగా లక్ష్మి గారు మీకు నిజంగా పాదాభివందనం అమ్మ. ఇంతటి గొప్ప భారతీయ సనాతన ధర్మానికి ప్రతీక అయినటువంటి ఒక స్త్రీమూర్తి ఇవాళ తన భర్తను నిలబెట్టుకోవాలని చూపించేటువంటి ఒక గొప్పతనం అది మీకే చెందింది. మీ నుండి మేము నేర్చుకోవాల్సినటువంటి చాలా ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ సభలో ఉన్నటువంటి పెద్దలు మహానుభావులు మా గిరిజా మనోహర్ బాబు గారు ఉన్నారు, లక్ష్మీకాంతరావు గారు ఉన్నారు, అందరికీ కూడా పెద్దవాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆకెళ్ళ వారి నాటకాలు కేవలం ఈ నాలుగు రోజుల మట్టుకు, నాలుగు మాటల మట్టుకే కాదు, ఆకెళ్ళ వారి నాటకాలు తెలంగాణ భాష కాదు తెలుగు భాష ఉన్నంతకాలం చిరస్థాయిగా నిలుస్తూ ఆకెళ్ళ వారిని చరిత్రలో ఒక పురుషునిగా, చరిత్ర చారిత్రక పురుషునిగా నిలబెడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ అక్షరాలు ఇవాళ ఆకెళ్ళ వారిని తప్పకుండా సార్ మీది మా అందరి మాట, మా అందరి మనసు నుండి వస్తున్నటువంటి మాట, రేపు మీరు నిలబడి మాట్లాడగలుగుతారు, నిల్చొని మాట్లాడగలుగుతారు. ఆ శక్తి ఆ భగవంతుడు మీకు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.